ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः।
నమస్తే, సనాతన ధర్మ ఛానల్కి శుభస్వాగతం. నేను మీ శ్రీధర్ రెడ్డి. వేదములు ఈశ్వరీయ జ్ఞానమని ఆర్యుల పరంపరాగత విశ్వాసమై ఉన్నది. పరమ కరుణామయుడు సర్వజ్ఞుడు నగు పరమేశ్వరుడు సృష్టి ఆది అంది పవిత్ర జ్ఞానమును మానవ మాతృల కళ్యాణార్థము అగ్ని, వాయువు, ఆదిత్య అంగరీసులను ఋషుల పవిత్రాంతకారములందు ప్రకాశపరిచినాడు. దాని ద్వారా మానవులెల్లరులకును వైయుక్తి, పారివారిక, సామాజిక, రాష్ట్రీయ మరియు విశ్వ విషయములను సమస్త కర్తవ్యముల జ్ఞానప్రాప్తి కలిగి సుఖశాంతులతో ఆనందప్రాప్తి నొందవలెనని ఈ జ్ఞానము నుపదేశించెను. సమస్త ప్రాచీన సాహిత్యమునంది విశ్వాసము స్పష్టముగా కనిపించుచున్నది. సకల స్మృతికారులు, దర్శక శాస్త్రకారులు, ఉపనిషత్కారులు మరియు రామాయణ మహాభారతముల శ్రౌత సూత్రములు, గృహస్య సూత్రములు రచయితలు, పురాణకర్తలు సైతము వేదము ఈశ్వర జ్ఞానమని, అవి స్వత్ప్రామాణ్యములని, ఇతర సమస్త గ్రంథములు పరత్ప్రామాణ్యములని స్పష్టముగా తెలిపి ఉన్నారు. ప్రథమ ధర్మశాస్త్రకారుడగు మనుమహారాజు మనుస్మృతి అందు వేదోఖిలో ధర్మమూలం అనగా ఋగ్యజుర్ సామవేదములే ధర్మమునకు మూలము, అవియే ధార్మిక విషయములందు స్వత ప్రమాణ్యములని తెలిపినాడు. ధర్మం జిజ్ఞాసమానానాం ప్రమాణాం పరమం శృతిం అనగా ధర్మజ్ఞానము నభిలాషించు వారికి వేదములే పరమ ప్రామాణ్యములు. ఈ శ్లోకమునకు కళ్ళుబట్టి కృతి టీకయందు, జాబాల స్మృతి, భవిష్య పురాణము, జైమిలి మనుస్మృతి, మీమాంస శాస్త్రము మున్నగున అనేక ఇతర శాస్త్రములందు మనుస్మృతి యొక్క ఈ యుక్తిని సమర్థించుటకు ఉదహరించిన అనేక ప్రామాణ్యములను ప్రాసంగమునన్నిట స్పష్టపరచుట అనుచితము కాజాలదు. ధర్మాంచ జ్ఞానతో మిచ్చతాం ప్రకృష్టాం ప్రమాణాం శృతిః ప్రాకర్ష బోధనేన చ శృతి స్మృతి విరోధే స్మృత్యారోధ నారాధనీయ ఇతి భావాం. అత ఏవ జాబలాం శృతి స్మృతి విరోధే తు శృతిరేవ గరేయసి. భవిష్యపురాణే ప్యుక్తాం శృత్య సహ విరోధే తు బాధ్యతే విషయం వినా. జమినీరప్యాహ విరోధే త్వనపేక్షాం సాధ్య సతి అనుమానాం. మీమాంసశాస్త్రే శృతి విరోధే స్మృతివాక్య మానపేక్షాం అప్రమాణాం అనాధారణీయాం అసతి విరోధే మూల వేదానుమాన మిత్యార్థం. ధర్మమును గురించి తెలుసుకున నభిలాషించు వారికి అన్నిటికన్నా స్పష్టము మరియు ముఖ్య ప్రమాణము వేదమే. దాని విస్పష్ట అర్థమేమన ఎచ్చటనైనా శృతి మరియు స్మృతి అందు విభేదము కనిపించినచో శృతినే ప్రమాణముగా నెంచవలెను. కాని స్మృతిని కాదని మనుస్మృతి శ్లోకమునందు విశదపరచబడినది. వేదముల మహత్యమును గుర్తించి మను మహారాజెంతవరకు తెలిపినాడో చూడుడు. పితృదేవో మనుష్యానాం వేదక్షు సనాతనాం అశక్యాంచ ప్రమేయాంచ వేదశాస్త్రమితి స్థితిం చతుర్వర్ణాం త్రయోలోకాం చత్వర్ష చ శ్రమాం ప్రోదక్ తాం భవ్యాం భవిష్య చ సర్వం వేద ప్రసిద్ధియంతి. బీభర్తి సర్వభూతాని వేదశాస్త్రాం సనాతనా తస్మదేతత్తర్పణాం మాన్యే యజోన్నతో రహస్య సాధనాం. సారాంశమేమన వేదములు పితృదేవతలతో సహా మనుష్యులెల్లరులకును సనాతన మార్గదర్శక నేత్రముల వలె నున్నవి.
వాని మహిమను సంపూర్ణముగా ప్రతిపాదించుట గాని, వాని సంపూర్ణముగా తెలుసుకొనుట గాని చాలా కఠినము. చతుర్వర్ణములు, ముల్లోకములు, చతురాశ్రమములు, భూత భవిష్యత్ వర్తమాన విషయక జ్ఞానమెల్లయును వేదములయందే ప్రసిద్ధమయ్యున్నది. సనాతన వేదశాస్త్రములు సకల ప్రాణులను ధారణ మొనర్చుచు సకల మానవులకు భవసాగరమును దాటుటకు సాధనమయ్యున్నవి. నా వేదశాస్త్రదన్యాత్తు కించిత్ శస్త్రాం హి విద్యతే నిస్తృతతాం సర్వశాస్త్రాంతు వేదశాస్త్రాంత సనాతనాత్. అనగా వేదశాస్త్రమును మించిన శాస్త్రమేదియూ లేదు. ఇతర శాస్త్రములన్నీ సనాతనము మరియు నిత్యములైన వేదశాస్త్రముల నుండియే వచ్చినవి. నాస్తి దేవాత్పరాం శాస్త్రాం నాస్తి మాతోహు సమో గురుం. అనగా వేదమును మించిన శాస్త్రమేదియూ లేదు, తల్లిని మించిన గురువు లేడు. బ్రాహ్మణములందును ఉపనిషత్తులందును వేదములను ఈశ్వరీయ జ్ఞానమని విశ్వసించుట అనునంశము స్పష్టముగా ప్రతిపాదించబడినది. అగ్నిర్మూర్ధో చక్షుషి చంద్రసూర్యో దిశాం శ్రోతే వాగ్వివృతశ్చ వేదాం తస్మదృచాం సమయంజోంషి దీక్షాం. ఆ పరమేశ్వరుని మస్తకము అగ్ని సూర్యచంద్రాదులైన దిశలాయన కర్ణమూల తుల్యములు, వేదములైన వనులు అనగా ఈశ్వరీయ జ్ఞానముగా నెంచుడు. శతపథ బ్రాహ్మణాంతర్గత బృహదారణ్యకుపనిషత్తునందుట్లు స్పష్టపరచబడినది. ఏతస్య మహతో భూతస్య నిశ్వాసితమేతదా యజుర్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద. ఋగ్యజుర్ సామ అథర్వవేదములు పరమేశ్వరుని శ్వాస నుండి వెడలినవని ఎంచుడు. శతపథ బ్రాహ్మణమునందే మరొక చోట వేదములను ఛందముల పేరుతో సంబోధించుచు ఆ శబ్దము యొక్క ఉత్పత్తినిచ్చి ఉన్నారు. దానివల్ల బ్రాహ్మణకారుని మనస్సునందు వేదముల ఎడ అత్యంత ఆదరభావము సూచితమగుచున్నది. దీనిని నిమ్మ శబ్దములందు గాంచగలము.
యథేర్బి తన్మచండయాన్ దేవ మృత్యోర్బి భయతః తమఛందసం ఛందస్వాం. అనగా దేవతలు సత్యనిష్టా విద్వాంసులు మృత్యుచే భయభీతులై వేదములను ఆచదిత మునర్చుకునిరి. కావుననే వేదములు ఛందములందురు. తాత్పర్యమేమనా వేద విజ్ఞానమే మృత్యు భయం నుండి సర్వదా విముక్తి నొసగును. అదేవిధముగా ఛందము యొక్క వ్యుత్పత్తి తాండ్య మహాబ్రాహ్మణాంతర్గత ఛందోగ్యోపనిషత్తులో ఈ విధముగానున్నది. దేవ వైమృత్యోర్విధ స్త్రయం విద్యాం ప్రవిశాంతే ఛందోర్భితరచయాన్ యదేర్భితరచయాన్ ఛందస్సం ఛందస్వాం. అనగా దేవతలు మృత్యుచే భయభీతులై త్రయీ విద్య అను త్రివిద్యలను ఆశ్రయించినారు. తమ్ము తాము వేదమంత్రాలతో ఆచదిత మునర్చుకొనినారు. ఏమన ఈ వేదమంత్రాలతో వారు తమ చందిత మొనర్చుకొని నందుననే ఇవి చందము అని పేరుతో పిలువబడుచున్నవి. బ్రాహ్మణముల ఉపనిషత్తుల రచయితలకు వేదాల ఎడ అత్యధిక శ్రద్ధ గలదనుట ఏమాత్రమూ సందేహము లేదు. ఐత్రేయి బ్రాహ్మణమందున వేదములను ఈశ్వరీయ జ్ఞానమని నమ్ముచూ స్పష్టపరిచినారు. మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.